అపోస్తులు అయినటువంటి ఇస్కరియోతు యూదా అనేవాడు కూడా, ఆ ఒక్కడు కూడా మత్తయి సువార్త 10వ అధ్యాయం 7-8 వచనాల్లో చెప్పబడినటువంటివి. వారికి ప్రత్యేకంగా కొన్ని అధికారాలు ఇచ్చాడు దేవుడు, కొంత అభిషేకం ఇచ్చాడు. ఇద్దరిద్దరుగా వెళ్ళి ఆయా సమాజాలకు వెళ్ళి దేవుని మాటలు ప్రకటించి ఎన్నో స్వస్థత కార్యాలు, దెయ్యాలు వదిలిచ్చారు, అద్భుతాలు చేశారు. తిరిగి వచ్చి ప్రభుతో చెప్పారు, ప్రభువా నీ నామాన్ని బట్టి దెయ్యాలు వదిలిపోయాయి, అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి, కుంటి వాళ్ళు నడుస్తున్నారయ్యా, మూగవాళ్ళు మాట్లాడుతున్నారయ్యా, పక్షవాతం నుంచి విడిపించబడుతున్నారయ్యా, ఎన్నో చాలా అద్భుతాలు జరిగాయంటే ఈ జరిగిన దాన్ని బట్టి ఉల్లసించమాకండి, అతిశయించమాకండి, నాతో పాటు వచ్చి అట్లా ఏకాంతంగా కొంతసేపు సేద తీరి ప్రార్థనలో గడపండి. సరే ప్రభు అని వెళ్ళారు. అంత ఆధిక్యత పొందినటువంటి ఆ వ్యక్తి డబ్బు కోసమే యేసు ప్రభువాన్ని నిలువున అమ్మేశాడు. డబ్బు కోసమే దేవుడిచ్చినటువంటి ఆ ప్రత్యేకతను పోగొట్టుకున్నాడు. డబ్బు కోసమే తనకివ్వబడిన ఆధిక్యతను కోల్పోయాడు. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో అట్టుకుంటా కనపడుతుంది. అక్కడ ఆ ఇస్కరియోతు యూదా తన మార్గంలో పడి వెళ్ళిపోయాడు. అంటే తన సొంత ఆలోచన, తన సొంత చిత్తాన్ని బట్టి అడుగులు వేశాడు. డబ్బు సంచి కోసం ఎవరిని పట్టించాడు? లోకరక్షకుణ్ణి. ఎవరిని పట్టించాడు? తనకు అసలు గుర్తింపే లేనటువంటి, తనకు అసలు గుర్తింపే లేదు, కానీ పిలిచి తర్ఫీదునిచ్చి సమాజంలో విలువనిచ్చి గౌరవాన్ని ఇచ్చి తనకంటూ ఒక భవిష్యత్తు ఉందని చూపించి నిలకడలేని జీవితాన్ని కాస్త స్థిరపరిచి అందలానికి ఎక్కిస్తే ఆ అందలాన్ని కాస్త, ఆ సింహాసనాన్ని కాస్త కాలదన్ని మరి నాకు అవసరం లేదు, ఇది నాకు అవసరం లేదని చెప్పని కాలదన్ని పోయాడు. అపోస్తులత్వాన్ని చేతులారా పోగొట్టుకున్నాడు. అపోస్తుల కార్యంలో అదే మాట రాసి ఉంటుంది. ఇద్దరి మీద చీటీలు వేస్తారు. మత్తయి అనే వాని పేర చీటీ వస్తుంది. 11 మంది అపోస్తులతో పాటు ఈ మత్తయి అనే వ్యక్తిని కూడా అపోస్తులుగా చేర్చి 12 మందిని ఫుల్ఫిల్ చేస్తారు. ఎంతో శ్రేష్టమైన ఆధిక్యత అది. అపోస్తులత్వం అంటేనే చాలా గొప్ప పదవి. అంత గొప్ప ఆధిక్యత, అంత గొప్ప ఆశీర్వాదం. అందుట్లో ప్రత్యేకంగా యేసు ప్రభు వారితోనే ఉండి తర్ఫీదు పొంది ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. అది కాస్త మొత్తము కాలదన్నుకొని నాకు అవసరం లేదండి, నాకు నచ్చినట్టుగా నేను బ్రతుకుతా అని చెప్పని అంతే వెళ్ళిపోయాడు. చివరికి ఏమయ్యాడు? ఉరి పోసుకొని, ఆ ఉరి పోసుకుంటే ఆ తాడు కూడా సరిగా లేదు. మరి ఆ తాడు తెగిందో కొమ్మిరిగిందో మొత్తాన్ని కింద పడంగానే కింద రాళ్ళు ఉన్నట్లున్నాయి, నడుమిరిగి పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చచ్చాడని ఉంది. భయంకరమైన చావును అనుభవించాడు. అలాగనే నిత్యత్వంలో తీర్పులో కూడా రేపు నిలబడబోతున్నాడు. ఒకప్పుడు యేసు ప్రభు వారు చనిపోక ముందు ఎవరైనా చనిపోతే అవకాశం ఉంది, ఆయన తిరిగి లేస్తాడనేది. ఇప్పుడు మనకు ఆ అవకాశం లేదు. మళ్ళీ వచ్చి ప్రభు సిలువ ఎక్కి ప్రాణం పెట్టి పునరుద్ధారణ అవుతాడన్న సెక్షన్ లేదు. ఇక ఉన్నదల్లా ఒకటే, నీ సొంత రక్షణ నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలా. నమ్మకంగా భక్తి సాధన చేసి దేవుని కొరకు కొంత దేవుని పని ఇక్కడ చేయాలి. నీ మనస్ఫూర్తిగా చేయాలి లెక్క. ఆ తర్వాత తీర్పు ఎదుర్కొని లెక్క అప్పచెప్పుకోవాలి. తీర్పులో గద్దింపు లేకుండా ఘనత మెప్పు బహుమతులు అందుకొని నిత్యత్వంలోకి అడుగు పెట్టాలి. అది క్రైస్తవ జీవితానికి సార్థకత.